హలో హాయ్ అండి, welcome back to Nivi's kitchen. Please like, share and subscribe to my channel. ఇంకా ఈరోజు నివీస్ కిచెన్లో మనం మల్టీగ్రెయిన్ దోశ చేసుకుందామండి. దీనికోసం మనం షాప్కి వెళ్ళి ఇంకా పప్పులన్నీ కొనుక్కరావడం అవసరం లేదు. మీ ఇంట్లో అవైలబుల్గా ఉన్న పప్పులే చాలండి. ఏమేమి అవైలబుల్ ఉన్నాయో అవన్నీ వేసేయండి. నేనైతే కొంచెం బియ్యం ఒక టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను ఫస్ట్. దాంట్లోనే అన్నీ హాఫ్ హాఫ్ గ్లాస్ పప్పులు నా నాకు అవైలబుల్గా మా ఇంట్లో ఏమున్నాయో అవన్నీ వేస్తున్నాను నేను. దాంట్లోనే కొంచెం లాస్ట్లో ఒక వన్ స్పూన్ మెంతులు వేయండి. ఇలా పప్పులన్నీ మీరు ఓన్లీ ఇవనే కాకుండా సజ్జలు, జొన్నలు, కొర్రలు వీటితో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. నేనైతే బొబ్బర్లు, ఎర్రపప్పు, కందిపప్పు ఇలా నా మా దగ్గర ఉన్న ఏమేమి ఉన్నాయో అవన్నీ వాడుతున్నాను నేను. ఉలవలు కూడా వాడానండి నేను. రాగులు, ఉలవలు, బొబ్బర్లు ఉంటే బొబ్బర్లు కూడా వేసిన. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక two to three times wash చేసుకొని పెట్టండి. ఇప్పుడు పప్పుకి ఒక టూ టైమ్స్ ఎక్కువ ఉండేలాగా వాటర్ తీసుకోండి. ఎందుకంటే పప్పు నానిపోతున్నప్పుడు ఇంకా పైకి వస్తుంటాయి కదా, అందుకోసమని వాటర్ ఎక్కువ పోసుకొని మీరు నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే ముందు రోజు మధ్యాహ్నమే ఇవి నానబెట్టుకోవాలన్నమాట. ఒక ఎయిట్ అవర్స్ నానిపోవాలి పప్పులన్నీ. అలా అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఒక కనీసం సిక్స్ అవర్స్ అయినా అండి, మీకు టైం లేకపోతే కనీసం సిక్స్ అవర్స్ అయినా ఖచ్చితంగా నానాల్సిందే ఈ పప్పు మాత్రం. నేను నైట్ నైన్కి ఎట్లా మిక్సీ పడుతున్నాను అన్నమాట. అవన్నీ బాగా మిక్సీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అందరికీ తెలిసే ఉంటుంది. సేమ్ అలాగా మిక్స్ చేసుకొని దాంట్లో సాల్ట్ నైట్ నేను వేస్తున్నాను. సాల్ట్ కూడా నైటే వేసుకొని బాగా మిక్స్ చేసుకొని నైట్ మొత్తం మనం ఫర్మెంటేషన్ కోసం వదిలేద్దాం. అలా మూత పెట్టుకొని నైట్ మొత్తం వదిలేయండి. నైట్ మొత్తం అలా వదిలేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ తింటాం కదా, దానికి ముందు తీసి ఒక ఫర్మెంటేషన్ ప్రాసెస్ ఇలా అవుతుందండి. అంటే మనం ముందు రోజు నైట్ పిండి గ్రైండ్ చేసుకొని పెట్ట గిన్నెలో వేసుకుంటాం కదా, ఆ గిన్నెలో పిండి కంటే ఎక్కువ పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఫర్మెంటేషన్ ప్రాసెస్లో పొంగిపోతుంది కదా పిండి, మళ్ళీ ఒలకకుండా ఉంటుందన్నమాట. పెద్ద గిన్నెలో వేసుకోండి నైటే గ్రైండ్ చేసుకొని. మనం నానబెట్టుకునేటప్పుడు బియ్యం వాడతాం కదా, ఒక రెండు గ్లాసుల బియ్యం వేసిన కదా నేను. దానికి మనం రేషన్ బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యం వాడండి, చాలా బాగా వస్తాయి అప్పుడు దోశలు. మీ దగ్గర ఒకవేళ రేషన్ బియ్యం అవైలబుల్గా లేకున్నా ఈ నార్మల్ రైస్ అయినా వాడచ్చు, బట్ అవి ఉంటే మాత్రం అవే వేయండి. ఈ పప్పుల కంటే ఇంకా సజ్జలు, జొన్నలు, కొర్రలు ఇవి ఉంటాయి కదండి, అవి కూడా వాడచ్చు. ఆ ఆ దోశ కూడా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో నేను ఆ దోశ చూపిస్తాను.
ఇప్పుడు పిండి మొత్తం బాగా కలుపుకోండి. వన్ సైడే తిప్పుతూ బాగా కలపండి. మనం మనకు ఎంత ఆ బ్రేక్ఫాస్ట్ టైంకి మనకు ఎంతమంది ఉన్నారని చూసుకొని మనకు ఎంత అవసరమైతే అంత ఒక గిన్నెలోకి పక్కకు తీసుకోండి. ఆ పక్కకు తీసుకున్న దాంట్లో మనం వాటర్ పోసుకోవాలి. మరి ఇంత గట్టిగా ఉంటే కొంచెం దోశలు అంత బాగా రావన్నమాట. కొంచెం వాటర్ పోసుకోండి. కొంచెం లూజ్గా కలుపుకున్న తర్వాత దోశలు వేసుకుందాం మనం. సాల్ట్ మనం నైటే గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిలో కలిపేసినాం కదా, సో ఇప్పుడు అవసరం లేదనమాట. నేను ఐరన్ ప్యాన్ మీద వేస్తున్నానండి దోశ. మీరు నాన్ స్టిక్ మీద అయినా వేయొచ్చు, పర్లేదు. దోశ వేసుకోగానే దానికి ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ వేయండి. నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఒక టూ మినిట్స్ బాగా వే ఒక వన్ సైడ్ బాగా కాల్చుకోండి. తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసుకొని ఇంకో సైడ్ కూడా కాల్చండి. అంతే అండి, మన నార్మల్ దోశ రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ నేను ఊతప్పం ఎలా చేయాలో చూపిస్తానండి. ఊతప్పం కోసం మనం పిండిని ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు అనమాట, పల్చగా ఉండొద్దు, కొంచెం మందంగానే వేసుకోండి. తర్వాత అందులోకి వెజిటేబుల్స్, మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే కొత్తిమీర, టమాటా, ఉల్లిగడ్డ వేస్తున్నాను. మీకు కావాలంటే క్యారెట్ తురుముకొని వేసుకోండి. ఇంకా అంతే అండి. దాని మీద దానికి ఆయిల్ అప్లై చేసి క్యాప్ పెట్టి ఉంచండి. ఎందుకంటే మనం అవి ఉల్లిగడ్డ అవి వేసినాం కాబట్టి పైన కూడా ఉడికిపోవాలన్నమాట. అందుకోసమని క్యాప్ పెట్టి ఉడికించుకోండి. కిందంగా బాగా కాలిన తర్వాత మళ్ళీ వేరే సైడ్కి ఫ్లిప్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా కాల్చుకోండి బాగా. నార్మల్ నార్మల్గా మనం బియ్యం ఇంకా మినపప్పుతో చేస్తాం కదండి, అదైతే ఒక రెండు దోశలు తినగానే ఫుల్ అయిపోతుంది. సో ఇలా మనం మల్టీగ్రెయిన్తో చేస్తే మాత్రం ఫోర్ ఫైవ్ దోశస్ అయినా మనం ఈజీగా తినేయగలుగుతాం అన్నమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఊతప్పం అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ నేను ఎగ్ దోశ చూపిస్తాను. ఎగ్ దోశకి మనం నార్మల్ దోశకి ఎలా అయితే స్ప్రెడ్ చేస్తామో అలా వేసుకోండి పల్చగా. అలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కాసేపు ఆ దోశని కాలనివ్వండి. ఎందుకంటే వెంటనే ఎగ్ వేసేస్తే ఆ పిండి మొత్తం ఎగ్కి అంటుకుపోతుంది అనమాట. ఇలా కాసేపు కాలిన తర్వాత ఎగ్ వేయండి. దాని మీద వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. దోశ మొత్తం ఆ ఎగ్ మొత్తం స్ప్రెడ్ చేయండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా కారం పొడి లేదంటే నార్మల్గా కూరలో వేసుకునే కారం పొడి ఉన్నా సరే అది వేసేయండి, స్ప్రింకిల్ చేయండి. దాంట్లోనే మళ్ళీ సాల్ట్ కూడా కొంచెం లైట్గా స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు కింది సైడ్ మొత్తం కాలగానే ఫ్లిప్ చేసి ఎగ్ ఉన్న సైడ్ బాగా కాల్చుకోండి.
అంతే అండి, టూ సైడ్స్ బాగా కాలిన తర్వాత తీసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, మన వీడియో అయిపోయింది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేయండి. ఓకే అండి, బాయ్.